ముఖ్యంగా పేరెంట్స్ బిడ్డల మీద భవిష్యత్తు మీద ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు, వారిని మీ బిడ్డలను తీర్చిదిద్దే మా ఉపాధ్యాయ టీంకి, వేదికను అలంకరించిన ఆఫీసర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, వేదిక మీద ఉన్న పెద్దలు కానీ, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కూతురు కళ్ళు చెమర్చాలి, ఈ సీన్ చూసిన మా కళ్ళు చెమర్చాలి, అది నేను కోరుకునే తపన అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. అది ఎప్పుడంటే మనం ప్రోగ్రామ్ని మనసు పెట్టి చేస్తే వచ్చే రిజల్ట్ అది. సరే, తల్లి కాళ్ళు కూతురు పట్టుకోవటం, కూతురు మీద తల్లి పూలు చల్లటం అనేది చాలా క్యాజువల్గా చేయకూడదు. అది ఒక పవిత్రమైన కార్యక్రమం. తల్లికి వందనం అంటే వందనం అంతే. చూసే వాళ్ళకు కూడా మాకు శభాష్, ఎంత ఇన్వాల్వ్ చేస్తున్నారు అనిపించాలి. అంటే ఏ ఒక్క చిన్న విషయాన్ని కూడా మనం వదలకుండా, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయటం అంటే ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. పెద్ద గొంతు చేసి చెప్పింది అదే. వాళ్ళేమి నా శత్రువులు కాదు. నా తపనంతా ఏంటంటే మీరు కమిటెడ్గా ఉన్నారు, మేము కమిటెడ్గా ఉన్నాం, తల్లిదండ్రులు కమిటెడ్గా ఉన్నారు. అవుట్కమ్ అనేది మాత్రం చాలా ఫ్రూట్ఫుల్గా రావాలి, బ్యూటిఫుల్గా కాదు ఫ్రూట్ఫుల్గా కూడా రావాలి. అది ఎంజాయ్ చేయాలి మనం. ఇప్పుడు ఒక కార్యక్రమం చేశారు అంటే నా తపన ఎలా ఉంటుందో చెబుతున్నాను. తల్లి కాళ్ళు కడుగుతున్నప్పుడు కూతురు, నేనైతే ఎలా ఫీల్ అవుతానంటే, అది ముందు రోజు జాగ్రత్తగా డిజైన్ చేస్తే ఆ తల్లి కాళ్ళు కడుగుతున్నప్పుడు తల్లి కళ్ళు చెమర్చాలి. ఈరోజు ఉండండి, ఈరోజు అసలు ప్రోగ్రాం ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం ఎందుకు తీసుకున్నారు, చక్కగా అది కూడా చెప్పాలండి. ఏది నేను చెప్తే అది నాలుగు మాటలు చెప్పమంటే కరెక్ట్గా స్కూల్ గురించే చెప్పారు. అసలు పేరెంట్స్ని ఎందుకు పిలిచారు, పేరెంట్ టీచర్స్ మీట్ అంటే ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం ఎందుకు కమిటెడ్గా రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది, దాంట్లో ఏవేవి ప్రమాణిక రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు వచ్చిన గైడ్ లైన్స్ ఏంటి, ఏం చేయమన్నారు ఈరోజు, అది మీకే కదా తెలుస్తుంది, మాకు రాదు కదా. ప్రిన్సిపల్ గారు మీకే కదా తెలిసేది, మాకేమీ ఆ గైడ్లైన్స్ రావు కదా. ఈరోజు ఏం చేయమన్నారు మాకు అలా చెప్పండి, ఎందుకు పిలిచారు వాళ్ళని? మేము స్కూల్కి ఫెసిలిటీస్ ఇస్తాం, మా టీచర్స్ బాగా పాఠాలు చెప్తారు అంటే అక్కడితో సరిపోదు. దాన్ని తల్లిదండ్రులు నమ్మాలి. నమ్మి మీరు ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్న వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో పెట్టాలి. ఆ నమ్మకం మీకు నిజమని తెలియటానికి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి. మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసే విధానం ఏమిటి అంటే, ఏదో మొక్కుబడిగానో ఏదో మిమ్మల్ని సాటిస్ఫై చేయటం కోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు. కమిటెడ్గా మీరు ఎస్ నా బిడ్డ ప్రభుత్వ స్కూల్లో చదువుకుని ఏ స్థాయికైనా వెళ్ళగలదు అన్న నమ్మకాన్ని మీకు ఇవ్వాలి అంటే మేము మొక్కుబడి కార్యక్రమాలు లేకపోతే ముఖస్తుతి కార్యక్రమాలు చేయకూడదనేది నేను ఇద్దరు బిడ్డల తండ్రిగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. అందుకే మా ఈరోజు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నేతృత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో రాష్ట్ర వ్యాప్తంగా విద్యను ప్రోత్సహించాలి అని మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా నారా లోకేష్ గారు ఒక యజ్ఞంలా చేస్తున్న కార్యక్రమం ఇది. ఎంత కమిటెడ్గా ఈ ప్రోగ్రాం చేస్తున్నాము అంటే ఎక్కడ కూడా ప్రైవేటు స్కూల్స్కి ఏమాత్రం తగ్గిపోకుండా ప్రైవేటు స్కూల్స్లో మానిపించేసి గవర్నమెంట్ స్కూల్స్లో మీ పిల్లల్ని జాయిన్ చేసే విధంగా వాళ్ళకు ధీటైన రిజల్ట్ ఇచ్చి, ప్రైవేటు స్కూల్స్కి ధీటైన ఫెసిలిటీస్ క్రియేట్ చేసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి, టీచింగ్ స్టాఫ్ని మెరుగైన వాళ్ళని ఇచ్చి, స్పోర్ట్స్ పెట్టి విద్యను ప్రోత్సహించాలి. ప్రభుత్వ బడుల్లో బ్రహ్మాండంగా చెప్తున్నారు అని అనిపించడం కోసం వేలాది కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రభుత్వ స్కూల్ని ఆ స్థాయికి తీర్చిదిద్దాలన్న తపనతో ఈ ప్రభుత్వం ఉంది. మినిట్ టు మినిట్ ప్రిపేర్ అయ్యి ప్రోగ్రాం చేయాలి. ఆవిడ ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో నాకు అర్థం కావట్లే. అమ్మా, నేను మాట్లాడటానికే కాదు, అసలు ముందు ఈ స్కూల్ చరిత్ర ఏమిటి, ఈ స్కూల్ చేసిన ఘనకార్యాలు ఏమిటి, ఇప్పుడు స్ట్రెంత్ ఏమిటి, వీళ్ళ మెరిట్ ఏమిటి, ఇవన్నీ తెలిస్తేనే కదా నేను వచ్చి నాలుగు మంచి మాటలు మాట్లాడతాను. చెప్పే విధానం కానీ పిల్లల ప్రార్థన అంటే అక్కడ ఆ తర్వాత వస్తా ఉన్నారు. పిల్లలు ఇప్పుడు ఏదో చెప్పే ప్రోగ్రాం ఎవరు రెడీ అవ్వట్లేదు, మళ్ళీ నన్ను మాట్లాడమంటున్నారు. నేను మాట్లాడటానికి నాకది కూడా ఈ స్కూల్ స్ట్రెంత్ ఎంత, ఈ స్కూల్ సాధించిన ఘనకార్యాలు ఏమిటి, ఈ స్కూల్లో మెరిట్ ఏమిటి, ఏ కాగితం నా చేతిలో పెట్టకుండా మళ్ళీ నన్ను మాట్లాడేమంటున్నాను. ప్రోగ్రాం ఏదైనా చేస్తే గోడ కట్టినట్టుగా ప్రిపేర్ చేయాలమ్మా. ఏం చేస్తున్నారు యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం? కాదు, ప్రోగ్రాం చేసే విధానం ఇదేనా? అది ఏంటి రాష్ట్ర ప్రభుత్వం సరదా చేస్తుందా ఇవన్నీ?
ప్రోగ్రామ్కి అయితే ఇవ్వండి.